Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. సూపర్ 6 పేరుతోటి తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన కావచ్చు, అలాగే ఇక అనేక ఉన్నాయి. స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే ట్రాక్టర్లు రైతులకి, ఆటో డ్రైవర్లకు కూడా ఇప్పుడు 20,000 ఎంత ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా రకరకాల పథకాలను అమలు చేస్తున్నారు. విద్యార్థులకు విదేశీ విద్యకు కావచ్చు, అలాగే కార్పొరేషన్ లోన్లు కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఇది ఏదో పర్టికులర్గా కొంతమందికి ఒక పథకం కొంతమందికి మాత్రమే నిర్దేశించబడి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పథకాల్లో తల్లి వందనానికి 5 కోట్ల మంది అర్హులు కారు. ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క దానికి మహిళలందరికీ ఆర్టీసీ బస్సు ఉచితం, మరి దాంట్లో కూడా ఒక 6 కేటగిరీలకే, మిగతావన్నీ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. కానీ ఒక పథకం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గేమ్ చేంజర్గా మారబోతోంది. సమిష్టి కృషితోటి సత్ఫలితాలు ఇచ్చే విధంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా పారదర్శకతతో, కంప్లీట్ పారదర్శకంగా ఈ పథకాన్ని కనుక అమలు చేయగలిగినట్లయితే డెఫినెట్గా రాసి పెట్టుకోవచ్చు, ఇది గేమ్ చేంజర్. చంద్రబాబు నాయుడు గారికి ఇక పెద్దగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇక్కడ ఒక పాత విషయాన్ని గుర్తు చేయాలి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యకాలంలో, ముఖ్యంగా 2019 ఎన్నికలకి ముందు ఒకానొక ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడినటువంటి మాటలు కొన్ని లీక్ చేశారు. ముఖ్యంగా దానికి ఆ పేరు అవసరం లేదు, తీసేద్దాం, ఇది ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీకి, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకం అని పెట్టి ఆ మొత్తం వైద్యానికి సంబంధించి ఎన్టీఆర్ పేరు పెట్టి ఆ రోజు చేస్తున్నటువంటి దాంట్లో ఆ పథకం తీసేసి, ఆ పేరు తీసేసి వేరే పేరు పెడదామా, అసలు అవసరం లేదన్నట్టుగా కొన్ని మార్ఫ్ చేసి ఒరిజినల్ ఆడియో లేకుండా ఇచ్చేశారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి, వేరే ఇంకొక పథకం గురించి మాట్లాడుతూ, అఫ్కోర్స్ ఆ పథకం గురించి అప్పుడు ఎవరికీ కూడా అవగాహన లేదనుకోండి, కేవలం ఎన్టీఆర్ పేరు తీసేయడం అన్నటువంటిది మాత్రమే ఆలోచించారు. కానీ ఎన్టీఆర్ పేరుతో ఉన్నటువంటి పథకాన్ని కొనసాగిస్తూనే యూనివర్సల్గా అందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కలిపి ఒక పథకాన్ని స్టార్ట్ చేయాలి, ఆ పథకానికి భారీ ఎత్తున ఇది చెయ్యాలి, మీరు కూడా ప్రమోట్ చేయాలి అన్నది ఆయన ఉద్దేశం, యాక్చువల్ ఒరిజినాలిటీ అది. సరే, ఎన్నికలు అయ్యాయి, అది తట్టకట్టుకెళ్ళిపోయింది, జగన్మోహన్ రెడ్డి దాన్ని పట్టించుకోలేదు, ఆరోగ్యశ్రీ పేరు మీద ఏం చేశాడని తెలిసిందే. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పాతవి అంతకుముందున్నవి బేరీజ్ వేసుకొని ఏం చేయాలి అనేటువంటి దాని మీద సుదీర్ఘ చర్చల అనంతరం రాష్ట్రంలో 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఉచితంగా 25 లక్షల రూపాయల ఉచిత చికిత్స, 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స, అందించబోతున్నారు అన్నటువంటిది తెలుస్తున్నటువంటిది. ఇది చాలా సంచలనాత్మకమైనటువంటి పథకం. సో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ 25 లక్షల వరకు ఉచిత చికిత్స అందించేలా యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏడాదికి ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షల వరకు ఉచిత చికిత్సలు అందేలా ఈ కొత్త విధానం పనిచేస్తుంది. 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా ఈ వైద్య సేవలు అందుతాయి. అలాగే 3257 చికిత్సలని ఉచితంగా అందిస్తారు. 3257 చికిత్సలు ఉచితంగా అందిస్తారు. ఇలాగే దీంట్లో ఆదాయంతో పని లేకుండా, ఎటువంటి ఆదాయంతో ఎటువంటి దానికి లిమిట్ అనేది ఏం లేదు. మొత్తం అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులు సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే చాలు, ఈ పథకం పొందడానికి సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే చాలు. సో దీని ద్వారా రాష్ట్ర ప్రజలు ఆరోగ్య సమస్యలతో బాధపడకుండా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా చికిత్స పొందగలరు ఉన్నటువంటి వ్యాధులకి అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ఇది అమలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన పాలసీని త్వరలో తీసుకురాబోతుంది. ఎన్టీఆర్ వైద్య సేవని అలాగే కేంద్రం ఇచ్చేటువంటి ఆయుష్మాన్ భారత్ పథకంతో దీన్ని సమన్వయం చేసుకుంటూ డిజిటల్ కార్డులను జారీ చేస్తుంది. దీని తర్వాత దానికి మార్గదర్శకాలు ఏంటి అనేది కూడా విడుదల చేస్తారు. ఎందుకంటే ఇచ్చినటువంటి దానికి లిమిటేషన్ అనేది పెట్టారు, 25 లక్షల రూపాయలు అని చెప్పి పెట్టారు కాబట్టి దానికి తగ్గట్టుగా ఏ హాస్పిటల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరికి ఏం చేయించవచ్చు అనేది పూర్తి స్థాయిలో వివరాలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో హెల్త్ కేర్ వ్యవస్థని గ్లోబల్ స్టాండర్డ్స్కి చేరడానికి ఇది తొలి అడుగుగా భావిస్తున్నారు. గతంలో మనం మాట్లాడుకున్నాం, విద్యని వైద్యాన్ని ఉచితం చేసేయండి సార్, ప్రభుత్వమే నడిపించండి, ఎటువంటిది చేయొద్దు అని. I think నాకు అర్థమైనంత మటుకు 25 లక్షల రూపాయల లిమిట్ వరకు కూడా చికిత్సను ఉచితంగా చేయించుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం 3257 చికిత్సలను 2493 నెట్వర్క్ హాస్పిటల్స్లో ఇది ప్రభుత్వం తీసుకొచ్చినటువంటిది. సో ఇది గనక సమన్వయంతో అందరూ కలిసి ఎటువంటి ప్రాపగాండా లేకుండా పూర్తి ట్రాన్స్పరెన్సీతో ఈ పథకాన్ని అమలు చేయగలిగితే మాత్రం it will be a game changer. డెఫినెట్గా దేశానికి ఒక దిక్సూచిగా ఇటువంటి పథకం మారుతుంది ఆంధ్రప్రదేశ్ నుంచి. అఫ్కోర్స్ ఇందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటిది కూడా ఉంది, ఆయుష్మాన్ భారత్ దానికి కూడా లింక్ అవుతుంది కాబట్టి కేంద్ర బడ్జెట్ కూడా దీంట్లో మనకు ఉంటుంది. సో ప్రజలకు చాలా లాభదాయకమైనటువంటిది, ఖచ్చితంగా ఉపయోగకరమైనటువంటి పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. ప్రజల తరఫున వారికి శుభాకాంక్షలు. ఇలాంటి మంచి పథకాలని ఖచ్చితంగా అమలు చేయండి, ప్రజలు కూడా దీన్ని ప్రమోట్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.